బెల్లంతో అనేక ఆరోగ్య ప్రయోజనాలున్నాయి. వైద్యులు సైతం కొంతమంది పేషెంట్లకు పంచదారకు బదులు బెల్లం తీసుకోమని చెబుతుంటారు. అందులోని ఔషధ గుణాలు శరీరానికి మేలు చేస్తాయి. బెల్లంలో యాంటీ ఆక్సిడెంట్లు, minerals, iron, zinc, calcium, potassium, sodium వంటి పోషకాలుంటాయి. రుచికి మాత్రమే కాదు, ఆరోగ్యాన్ని పెంపొందించే స్వచ్ఛమైన బెల్లాన్ని ఎంపిక చేసుకోవటం మంచిది. బెల్లంలో ఉండే ముఖ్య ధాతువు ఐరన్. ఇది శరీరంలో హిమోగ్లోబిన్ ఉత్పత్తికి సహాయపడుతుంది. రక్తహీనతతో బాధపడేవారు బెల్లం తీసుకోవడం ద్వారా అధిక ప్రయోజనం ఉంటుంది. బెల్లంలోని యాంటీ ఆక్సిడెంట్లు, ఖనిజాలు సైటోప్రొటెక్టివ్ నాణ్యతను అందిస్తాయని అధ్యయనాల్లో తేలింది. అంటే ఊపిరితిత్తుల నుండి శ్లేష్మాన్ని తొలగించటమే కాకుండా లోపలి నుంచి శ్వాసకోశ, జీర్ణ వ్యవస్థలను శుభ్రపరచడంలో దోహదపడుతుంది. ప్రతిరోజు ఒక్కసారైనా బెల్లం తీసుకుంటే అది శరీరం మొత్తాన్ని శుభ్రపరుస్తుంది. భోజనం తర్వాత కొంతమందికి బెల్లం ముక్క నోట్లో వేసుకోవటం అలవాటు. బెల్లం జీర్ణాశయంలో ఎంజైమ్ల విడుదలకు దోహదపడుతుంది. తద్వారా జీర్ణ సమస్యలు, మలబద్ధక సమస్యలు నయమవుతాయి. బెల్లంలో యాంటీ మైక్రోబయాల్ గుణం వల్ల నిద్రించే ముందు బెల్లం తినడం వల్ల చర్మం ప్రభావవంతంగా మారుతుంది. రాత్రి పాలలో బెల్లం కలిపి తాగితే మంచి నిద్ర పడుతుంది. ఉదయాన్నే శక్తివంతంగా ఉంటారు. సి విటమిన్కు సంబంధించిన మూలం బెల్లంలో ఉంటుంది. ఇది రోగ నిరోధక శక్తిని బలోపేతం చేస్తుంది. బెల్లంలోని పొటాషియం, సోడియం, ఐరన్ రక్తపోటు నియంత్రణలో సహాయపడుతుంది. హైపర్ టెన్షన్ సమస్యను దూరం చేసుకోవచ్చు. ఇది రక్తంలో గ్లూకోజ్ స్థాయిలను నియంత్రిస్తుంది. బరువు పెరగటాన్ని, ఊబకాయం ప్రమాదాన్ని తగ్గిస్తుంది. బెల్లం తీసుకోవటం వల్ల ఎక్కువసేపు కడుపు నిండుగా ఉన్నట్లు అనిపిస్తుంది. బరువు తగ్గేందుకు ప్రయత్నిస్తున్న వారు బెల్లం తీసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. గ్లాసు పాలు లేదా నీటిలో బెల్లాన్ని కలిపి తాగితే పొట్టను చల్లబరిచి గ్యాస్ ఉబ్బరాన్ని నివారిస్తుంది. గ్యాస్ సమస్య ఉన్నవారు ప్రతిరోజు భోజనం తర్వాత బెల్లం తీసుకోవటం తప్పనిసరి చేసుకోవాలి. శక్తి కోసం లేదా నీరసం, బలహీనత లక్షణాలు కనిపించగానే బెల్లం సేవించినట్లయితే ఎనర్జీ లెవెల్ త్వరగా పెరుగుతుంది. రోజంతా పనిచేసిన తర్వాత అలసటగా అనిపిస్తే వెంటనే బెల్లాన్ని తింటే మంచి ఫలితం ఉంటుంది.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.